మన దేశంలోకి China నుంచి ఎన్నో రకాల వస్తువులు దిగుమతి అవుతూ ఉంటాయి. వీటిలో చాలా వస్తువులు తక్కువ క్వాలిటీతో ఉంటాయి. China నుంచి దిగుమతి అయ్యే వెల్లుల్లిపై ఇప్పటికే కేంద్ర నిషేధం విధించింది. అయినా సరే గుట్టుచప్పుడు కాకుండా సరిహద్దులు దాటించి దేశంలోకి పంపిస్తున్నారు అక్రమార్కులు. దీనిపై కస్టమ్స్ అధికారులకు సమాచారం అందటంతో అప్రమత్తమయ్యారు. చెక్పోస్ట్లో తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో భారీగా అల్లం వెల్లుల్లి దొరికాయి. గతంలో China నుంచి వెల్లుల్లి దిగుమతిని కేంద్రం నిషేధించింది. అయినా అక్రమంగా China వెల్లుల్లి భారత్లోకి ప్రవేశిస్తోంది. దీనిపై అధికారులు నిఘా పెట్టారు. China నుంచి దిగుమతి అయిన తెగులు సోకిన వెల్లుల్లిని కస్టమ్స్ అధికారులు సీజ్ చేశారు. నెల్లూరుకు సమీపంలో తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై కిలోల వెల్లుల్లి బస్తాలతో వెళ్తున్న వ్యానును బుధవారం పట్టుకున్నారు. ఈ వ్యాన్లో ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు లక్షల విలువైన మూడు వందల ముప్పై మూడు బస్తాలున్నట్లు గుర్తించారు. కేంద్రం తీసుకొచ్చిన plant quarantine two thousand three ఉత్తర్వుల ప్రకారం China వెల్లుల్లిని దిగుమతి చేసుకోవటం నిషేధం. బీహార్లోని జహంజర్పూర్ నుంచి ఈ సరుకును తమిళనాడులోని కోయంబేడుకు తీసుకెళ్తుండగా పట్టుకున్నారు. ఈ వెల్లుల్లి నమూనాల్ని ల్యాబ్ టెస్టింగ్కి పంపగా వాటికి ఎంబెలిసియా అల్లిపొడి తెగులున్నట్లు నిర్ధారణ అయింది. దీనిపై తదుపరి దర్యాప్తు కొనసాగుతుందని కస్టమ్స్ అధికారులు తెలిపారు.